Hi friends, welcome back to Dhohitha Chinmaee channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నా స్టైల్లో poori Kura ఎలా చేస్తానో చూపిస్తానండి. దానికోసం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక బిర్యానీ ఆకు, కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఆనియన్ అయితే ఒక టూ తీసుకున్నాను స్మాల్ సైజు. అవైతే చీరికలుగా కోసుకొని వేసుకోవాలండి. పూరీలోకి కాబట్టి కూర అనేది ఇలా చీరికలుగా అయితే బాగుంటుంది. నెక్స్ట్ దానిలో కొంచెం పసుపు, అలానే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇలా అన్నీ వేసుకొని బాగా మగ్గించుకోవాలి. కలుపుతూ ఉండాలండి. లిడ్ పెట్టుకొని మగ్గించుకోవాలి ఒక టూ మినిట్స్ అయితే. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా మిక్స్ అయిన దానిలో నేనైతే పులుపు కోసం కొంచెం చింతపండు అయితే వేస్తున్నానండి. చింతపండు వేసుకొని లిడ్ పెట్టుకొని మగ్గించుకుందాం. నేను ముందుగానే ఆలుగడ్డ అయితే ఉడికించుకున్నానండి. ఇప్పుడు దాన్ని అయితే స్మాష్ చేసుకోవాలి. ఇలాగా ముక్కల కింద వేయట్లేదండి, ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే బౌల్లోకి కొంచెం శనగపిండి తీసుకుంటున్నానండి. శనగపిండి అయితే మనం ఎక్కువ తీసుకోకూడదండి. నేనైతే ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. ఈ పిండిలో వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. గడ్డలేమీ లేకుండా వాటర్ లాగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోర్క్తో మిక్స్ చేసుకుంటే చాలా బాగా మిక్స్ అయిపోతుందండి. గడ్డలేమీ లేకుండా బాగా వాటర్ లాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒకసారి లిడ్ తీసి చూద్దామండి ఆనియన్ మగ్గిందో లేదో. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో శనగపిండి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఇలా యాడ్ చేయగానే శనగపిండి అనేది చాలా దగ్గరకు అయిపోతుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. మళ్ళీ కొంచెం వాటర్ అయితే తీసుకొని యాడ్ చేస్తున్నాను. మనకి ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. చాలా బాగా వస్తుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆలూనైతే స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు దాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఆలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని వన్ మినిట్ ఆగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఈజీగా ఆలు కర్రీ అనేది రెడీ అయిపోయింది. పూరీలోకి చపాతీలోకి చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.